Telangana C M Revanth Reddy గారు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన చేవెళ్ల బహిరంగ సభలో రెండు గ్యారంటీ పథకాలను ప్రారంభించబోతున్నారు. ఇందులో మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఎనభై కోట్ల రూపాయల నిధులను తెలంగాణ పౌర సరఫరాల శాఖ అయితే విడుదల చేసింది. ఐదు వందల రూపాయలకే gas cylinder ఇచ్చే పథకానికి గాను ప్రభుత్వం ఇప్పటికే విధి విధానాలు ఖరారు చేసి లబ్ధిదారులను అయితే గుర్తించడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది అర్హులు ఉన్నట్టుగాను ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఎవరైతే ఈ ప్రభుత్వం గుర్తించిన నలభై లక్షల మంది వినియోగదారులు ఉంటారో అలాంటి వారు ఇరవై ఏడవ తేదీ నుంచి మీరు gas cylinder అయితే బుక్ చేసుకుంటే గ్యాస్ ఏజెన్సీలు మీకు సిలిండర్ అయితే సరఫరా చేస్తాయి. మీరు తొమ్మిది వందల యాభై రూపాయలు పూర్తి అమౌంట్ అయితే చెల్లిస్తే తరువాత ప్రభుత్వం మీ యొక్క ఖాతాకి మిగిలిన నాలుగు వందల యాభై రూపాయల సబ్సిడీని అయితే జమ చేస్తుంది. ఈ మేరకు ఈ పథకానికి గాను ఎనభై కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడం జరిగింది. కనుక ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అలాంటి వారందరూ కూడా ఇరవై ఏడవ తేదీ నుంచే మీ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని ఈ పథకం ద్వారా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ని పొందండి.